Hi friends, welcome back to our channel. మనం ఈరోజు వెంకటేశ్వర స్వామికి శనివారం దీపారాధన ఎలా చేస్తే అనుగ్రహిస్తాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. venkateswara swamy అనుగ్రహం శనివారపు దీపారాధన. తిరుపతికి దగ్గరలోని చిన్న గ్రామం వెంకటాపురంలో రాఘవయ్య అనే ఒక భక్తుడు ఉండేవాడు. వయస్సు ముప్పై ఐదు. ఓ మిద్దె ఇంటిలో భార్య సీతమ్మ, ఇద్దరు పిల్లలతో జీవించేవాడు. అతడు చిన్నపాటి రైతు. తినే తిండి మించిన సంపాదన ఉండేది కాదు. కానీ అతడి హృదయం మాత్రం భగవంతుని మీద అపారమైన భక్తితో నిండి ఉండేది. రాఘవయ్యకు వెంకటేశ్వర స్వామిపై అపారమైన విశ్వాసం ఉండేది. ప్రతి శనివారం ఉదయం ఎప్పుడైతే మిగతా వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారో అప్పుడే ఆయన మేలుకొని నెమ్మదిగా ఇంటి ముందు స్వామివారి చిన్న విగ్రహానికి గంధం పుష్పాలతో పూజ చేసి నెయ్యి దీపం వెలిగించేవాడు. వారికి ఒక ఆచారం ఉంది. ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, సాయంత్రం స్వామివారికి వేడి పాలతో నివేదన చేయడం, ఆ తరువాతే తినటం. ఒకసారి వర్షాలు లేక పంటలు పాడయ్యాయి. గ్రామంలో చాలా మంది అప్పుల్లో కూరుకుపోయారు. రాఘవయ్య పరిస్థితి కూడా అలానే అయింది. అప్పు తీరదన్న ఆందోళనతో భార్య సీతమ్మ చింతించసాగింది. ఇలా శని అనగానే దీపం వెలిగిస్తే ఏం లాభం రాఘవయ్య? మనకు సాయం కావాలి గాని శోభ కాదు అంది ఆమె కొంచెం నిరాశతో. అయితే రాఘవయ్య మాత్రం ఏమాత్రం వెనకడుగు వేయలేదు. శ్రీవారి దయ పూర్ణంగా ఉంటే శని శాపాలు కూడా ఆశీర్వాదాలవుతాయి. మనం మన భక్తిని తగ్గించకూడదు. మనం శ్రద్ధగా దీపారాధన చేస్తే స్వామివారు మనం కోరిందే కాదు, మించిన దయను చూపుతారు చెప్తూ తన ఆచారాన్ని కొనసాగించాడు. ఒక శనివారం రాత్రి రాఘవయ్య ఆరాధన పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అతడు ఓ స్పష్టమైన కల చూశాడు. కలలో venkateswara swamy ప్రత్యక్షమై, రాఘవయ్య, నీ దీపారాధన నన్ను ఆకట్టుకుంది. నీ భక్తి నాకు నచ్చింది. రేపు ఉదయం నీ తోటలో ఓ ప్రత్యేకమైన రాతి లభిస్తుంది. దాన్ని జాగ్రత్తగా చూసుకో అని అన్నారు. తదుపరి రోజు ఉదయం రాఘవయ్య తన తోటలోకి వెళ్తే చిన్న గోపురాకార రాతి కనిపించింది. తొలుత ఇది సాధారణ రాతి అనుకున్నా దాని మీదున్న స్వామివారి చిత్రంగా అనిపించే ఆకారాన్ని గమనించాడు. గ్రామ పండితులను పిలిపించి చూపించాడు. వారు పరిశీలించి అది వెంకటేశ్వరుని శిలా విగ్రహమని నిర్ధారించారు. అనంతరం ఊరంతా వచ్చి పూజలు చేసి ఆ స్థలాన్ని చిన్న మందిరంగా మార్చారు. ఆ తరువాత రాఘవయ్య జీవితంలో క్రమంగా మార్పులు వచ్చాయి. పంటలు బాగా పండాయి. అప్పులు తీరాయి.
పిల్లలకు మంచి విద్యా అవకాశాలు వచ్చాయి. గ్రామస్తులందరూ శనివారాలను స్వామివారికి దీపారాధన చేసే ఆచారాన్ని మొదలుపెట్టారు. అప్పటి నుండి ఆ గ్రామం వెంకటేశ్వరపురంగా ప్రసిద్ధి చెందింది. ఈ కథ సారాంశం ఏమిటంటే, శనివారం రోజున శ్రద్ధగా venkateswara swamy వారికి దీపారాధన చేయడం, ఉపవాసం ఉండడం, పసుపు కుంకుమ తులసితో పూజ చేయడం వల్ల మన కర్మ శుద్ధి అవుతుంది. భక్తి ఉంటే భగవంతుడు ఆలస్యం చేస్తాడు గాని తిరస్కరించడు. శని ప్రభావాల నుంచి రక్షణ కలగాలంటే వెంకటేశ్వరుని శరణు కావడం ఉత్తమ మార్గం. మీరు కూడా శనివారపు దీపారాధన చేసి venkateswara swamy అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thanks for watching.